నమస్తే, welcome to Voice of Victory.
మంచి పనులతో, మంచి కార్యాలతో ఆ యొక్క రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని పూర్తి చేసుకోబోతున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇంకా అత్యున్నత ఉత్సాహంతో మంచి మంచి కార్యక్రమాలతో ఆ యొక్క శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో మనందరూ జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు సిద్దారెడ్డి సార్ వారు స్వయంగా వచ్చి అందరూ కూడా కదిరి క్షేత్రంలో ఉండేటువంటి ఆ యొక్క ప్రజలు మరియు స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు అత్యంత శుభప్రదంగా దిగ్విజయంగా జరగాలని ఆ యొక్క శుభ సంకల్పంతో స్వామివారి యొక్క ఆశీర్వాదాలతో ఈ రోజున నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది.
శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి వారి క్షేత్రంలో ఈరోజు పాలక మండలి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. మరి రాబోయే నూతన సంవత్సరంలో కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ దేవుని కృపతో మంచి వర్షాలు పండి రైతాంగమంతా కూడా గడిచిన ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నారో అదేవిధంగా రాబోయే సంవత్సరంలో కూడా మంచి వర్షాలతో పాడి పంటలతో ఈ ప్రాంతమంతా కూడా సమృద్ధిగా ఉండాలని శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహ స్వామి వారి కృప అందరిపైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓం శ్రీ నరసింహాయ నమః. ఈరోజు శ్రీ నరసింహస్వామి వారి దేవస్థానంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ సిద్దారెడ్డి గారు దేవస్థానం చెందినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. భక్తులంతా కూడా ఈ యొక్క క్యాలెండర్ను వారి వద్ద ఉంచుకొని ప్రతిదినము దేవస్థానం జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా వివరాలు తెలుసుకుంటూ ఆ యొక్క క్యాలెండర్లో ఉన్న వివరాల ప్రకారము స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ క్యాలెండర్లో స్వాతి నక్షత్రము మరియు వివిధ పండుగలు, వివిధ ఉత్సవాలు అవన్నీ కూడా వివరంగా పొందుపరచడం జరిగింది. ఈ క్యాలెండర్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక భక్తులంతా కూడా ఈ యొక్క క్యాలెండర్ని తీసుకుని దాని యొక్క వైశిష్ట్యాన్ని గుర్తించి దాని ప్రకారంగా స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.